మరి ఎవరు దిగులుతో ఉన్నారో, దేనిని బట్టి దిగులు పడుతున్నారో నాకు తెలియదు, కానీ దేవుడి వాక్య భాగాన్ని చూపిస్తున్నాడు. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును అంటున్నాడు. దిగులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఆశ ఉండొచ్చు, కానీ నిరాశ ఉండకూడదు, అలాగే దురాశ ఉండకూడదు. ఆశపడచ్చు, ఆశపడిన ప్రాణమును తృప్తిపరుస్తాడు మన దేవుడు. కానీ ఆశకు బదులు నిరాశ ఉందనుకో, ఆ నిరాశే నీ జీవితం ఎప్పటికీ ముందుకు అడుగులు వేయనివ్వకుండా చేస్తుంది. రెండో విషయం ఏంటంటే దిగులు. ఈరోజు అపవాది అనేక రీతులుగా మనల్ని దిగుల్లోకి తీసుకెళ్ళిపోయేటట్లుగా వాడు చేస్తుంటాడు. కొన్నిసార్లు మన పరిస్థితుల్లో సరిగా లేనప్పుడు దిగులు పడిపోతూ ఉంటాం, దిగులు పడిపోతూ ఉంటాం. ఆ దిగులు చివరికి ఎంత దాకా తీసుకెళ్ళిద్దంటే, నిన్ను నలుగురిలోనూ కూర్చొని ఇవ్వనివ్వదు, నిన్ను నలుగురితోనూ సరిగ్గా మాట్లాడనివ్వదు, ప్రశాంతంగా ఉండనివ్వదు, తిండి తిననివ్వదు, ఏమండి సరైన నిద్ర పట్టనివ్వదు. ఏంటి అని అంటే దిగులు. మానసికంగా దిగులు పడిపోతూ ఉంటావు. శరీరానికి వచ్చినటువంటి ఆ దిగులుతో పాటు శరీరానికి కూడా అనారోగ్యం వస్తుంది, శరీరానికి బలహీనత వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని దిగులుతో దిగులుతో దిగులుతోనే ఉండమని ఆయన మనల్ని ఏర్పరచుకోవాలా. దేవుడు మనల్ని దిగులుతోనే ఉంచాలని ఆయన అనుకోలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుకున్నవి జరగనప్పుడు కొన్నిసార్లు నీకు వచ్చేది దిగులు, అనుకున్నవి అవనప్పుడు నీకు వచ్చేది దిగులు, అయిన వారు నీకు దూరమైనప్పుడు నీకు వచ్చేది దిగులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో ఒక సందర్భాన్ని బట్టి, ఏదో ఒక పరిస్థితిని బట్టి మానవుడు దిగులుతో ఉన్నాడు. అలా దిగులుతో ఉన్న మానవుణ్ణి చూస్తున్న దేవుడు దిగులుతో ఉంచాలనుకోవట్లేదు, దిగాలతో ఉంచాలనుకోవట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దిగులుతో ఉంటే ఏ మానవుడు కూడా, ఏ మనిషి కూడా, మన వారైన వారు కూడా మనల్ని దిగుల్లో నుండి బయటికి రానివ్వలేరు, బయటకు విడిపించలేరు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దిగులుతో ఉంటే, మనం బాధతో ఉంటే, మనం బలహీనంగా ఉంటే, మనము అనుకున్నవి జరగలేదేంటి, స్థితి ఏంది, ఎలా అయిపోయింది ఏంటి అని మనము కూర్చొని దిగులుతో ఉంటే మనకున్న దిగులు నుండి ఎవరు మనల్ని బయటకు రప్పించలేరు. కానీ మనకున్న బాధ నుండి ఎవరు మనల్ని బయటకు రప్పించలేరు. కానీ మనకున్న ఇబ్బంది నుండి ఎవరు మనల్ని బయటకు రప్పించలేరు. కానీ దేవుని వాక్యం ఒక్కటే మనల్ని ఏం చేసిద్ది? దిగులుతో ఉన్న మనల్ని బలపరిచిద్ది. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. దిగులుతో ఉన్న నిన్ను బలపరిచేది దేవుని మాట. అందుకే ఆ దేవుని మాట కోసం నువ్వు రావాలి. దేవుని మాట కోసం నువ్వు దేవుని మందిరానికి రావాలి. దేవుని మాట కోసం నువ్వు పరుగులెత్తాలి. దేవుడు నాతో ఈరోజు ఏం మాట్లాడతాడా అని నువ్వు ఆశతో రావాలి ఇక్కడికి. ఈరోజు ఎంతమంది వచ్చారో నాకు తెలీదు. దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడో ఆ మాట కోసం నేను వచ్చానని నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చొని ఆ దేవుని మాట నువ్వు ఆలకిస్తే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. ఏదో ఒకటి నీతో మాట్లాడతాడు. నీతో మాట్లాడే ఆ దేవుని మాట నిన్నేం చేసిద్దంటే, నిన్ను దిగుల నుండి ఏం చేసిద్దంటే బలపరిచిద్ది. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము శారా, పరిశుద్ధ గ్రంథంలో వీళ్ళని చూస్తే అబ్రహాము తమ్ముళ్ళు ఉన్నారు. అబ్రహాము తమ్ముళ్ళకి బిడ్డలు పుట్టారు. కానీ అబ్రహాముకి బిడ్డలు కలగలేదు. శారా మంత్రసానిగా ఉంది. ప్రసవ వేదనతో బాధపడుతున్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి పురిటి నొప్పులతో ఉన్నటువంటి వారికి ప్రసవించే సమయంలో ఈమె సహాయపడుతుంది, అబ్రహాం భార్య శారా. అలా పురిటి నొప్పులతో ప్రసవించే సమయంలో ఆ గర్భములో ఉన్న బిడ్డని బయటకు తీసుకొచ్చే ప్రక్రియలో శారా ఎంతోమంది స్త్రీలు ప్రసవించే సమయంలో ఈమె సహాయపడింది. శారా ఆ గర్భములో ఉన్న బిడ్డలను తన చేత్తో ఈమె తీసుకొని చూసేది. ఆ రక్తపు ముద్దలో ఉన్నటువంటి బిడ్డలను చూచినప్పుడల్లా ఈమె ఒక పక్క ఆనందించేది, మరొక పక్క దుఃఖపడేది. ఏ విషయంలో ఆనందించేదంటే, ఈ బిడ్డ పురిటి నొప్పులు అనుభవించి చక్కటి బిడ్డను మరి దేవుడు ఈ బిడ్డకి ఇచ్చాడని ఆనందించేది. రెండో విషయం, మరి నాకు మాత్రం బిడ్డలు కలగలేదే అని దుఃఖపడేది. కొన్ని వందల మంది స్త్రీలకు ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈమె మరి ప్రసవించే సమయంలో మరి సహాయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈమెకు మాత్రం బిడ్డలు లేరు. ఎంతోమంది బిడ్డలని గర్భములో నుండి బయటకు వచ్చే సమయంలో ఈమె చేతిలో పడేవాళ్ళు, శారమ్మ చేతిలో. కానీ ఈమెకు మాత్రం ఇంకా గర్భము దాల్చలేదు.
నేనేమైనా అన్యాయం చేశానా, నేనేమైనా పాపిష్టిదాన్నా అని చాలాసార్లు చాలాసార్లు ఈమె దిగులుతోనే ఉండేది, దిగులుతోనే ఉండేది. ఎందుకు పుట్టాను నేను, నా బ్రతుకెందుకు ఇలా అయిపోయింది, గొడ్రాలు బ్రతుకు అయిపోయింది, నాకు గర్భఫలం ఇక ఉండదేమో, నా గర్భము కూడా ఉడికిపోయింది. 30 ఏళ్ల వయసులో పెళ్ళయిందేమో, 40 సంవత్సరాలు వచ్చినాయి శారాకి, 50 ఏళ్ళు వచ్చినాయి, 60 ఏళ్ళు వచ్చినాయి, 70 ఏళ్ళు వచ్చినాయి. కానీ ఆమెకి ఏం కలగలేదు, బిడ్డలు కలగలేదు. ఇంటిలో ఉన్న వారేమో ఇబ్బంది పెడతా ఉండొచ్చుగా, ఇరుగు పొరుగు వారు కూడా ఇబ్బంది పెడతా ఉండొచ్చుగా. ఏయ్, నీకు బిడ్డలు కలగలేదు, నువ్వు గొడ్రాలివి. బిడ్డలు కలగని ఒక స్త్రీకి ఎన్ని నిందలండి, బిడ్డలు కలగని ఒక స్త్రీకి ఎంత అవమానమండి. ఏ శుభకార్యానికి ఆమెను పిలవరు, ఏ మంచి కార్యాలకి ఆమెతో పని ప్రారంభించనివ్వరు. ఎక్కడికన్నా ఎవరన్నా శుభకార్యాలకు వెళ్తూ ఉంటే శారా ఎదురైనప్పుడు, అమ్మో గొడ్రాలు ఎదురైందిరా, మనకి మంచిది కాదురా, అశుభంరా అని ఆమె ముందే అనేవాళ్ళు. ఎగతాళితనంగా మాట్లాడి ఉండొచ్చుగా. 80 సంవత్సరాలు అయింది, 90 సంవత్సరాలకు రాబోతా ఉంది. ఇక ఆమె అనుకుంది, నేను నిండు వృద్ధాప్యానికి వెళ్ళిపోయాను, నేను ముదిమ వయసుకి వెళ్ళిపోయాను, నాకు ఇక బిడ్డలు కలిగే భాగ్యం నాకు లేదు, ఇక నాకు ఈ జీవితానికి నేను బిడ్డలు లేని దాన్ని కానీ మిగిలిపోతానేమో, ఈ జీవితానికి నేను బిడ్డలు లేకుండానే నా కాలాన్ని నేను ముగిస్తానేమోనని పైకి అబ్రాహాముతో సంతోషంగా మాట్లాడుతున్నా, పైకి ఇంటి వారితో సంతోషంగా మాట్లాడుతూ ఉన్నా, ముఖములో సంతోషమున్నా మనసులో దుఃఖముంది. ముఖములో సంతోషమున్నా హృదయంలో దిగులుంది. ఆ దిగులుని ఎవరు చూడగలరు? శారా దిగులు అబ్రహాం మాత్రమే చూడగలుగుతున్నాడు. ఇంటివారు, ఇరుగు పొరుగు వారు, బయట ఉన్న ప్రజలు ఎవరు కూడా ఆమెలో ఉన్న దిగులు చూడట్లా, ఆమెలో ఉన్న దుఃఖం చూడట్లా, ఆమెలో ఉన్న మనసులో ఉన్న బాధ చూడట్లా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో ఆమెలో ఉన్న దిగులు, ఆమెలో ఉన్న దుఃఖం, ఆమెలో ఉన్న బాధను ఒకరు చూచారు. ఎవరు చూచారంటే ఆమెను సృష్టించిన సృష్టికర్త అయినా దేవుడు చూచాడు. కొడదామా చప్పట్లో ఒకసారి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఆమె పడుతున్న దిగులంతా దేవుడు చూచాడు. దేవుడు చూచి అబ్రామును పిలిచి అంటున్నాడు, అబ్రామా, నీవు లేచి నీ తండ్రి ఇంటిని విడిచి, నీ బంధువులను విడిచి, నీ దేశాన్ని విడిచి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తాను.
నీవు విశ్వాసులకు తండ్రి అవుతావు, నీలో నుండి అనేకులు అనేకులు వస్తారు, నీ సంతానము ఇసుక రేణుల వల్లే చేస్తా, నీ సంతానము నక్షత్రముల వల్లే నేను విస్తరింపజేస్తానని చెప్పాడు. ఆ మాటను విని విగ్రహాలను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అబ్రాము. అబ్రాముతో పాటు శారా వచ్చారు. కనాను దేశానికి వెళ్ళారు. కొంతకాలం అయింది. అబ్రాముకు దేవుడు చెప్పిన మాట ఇంకా నెరవేరలా, శారాకు ఇంకా బిడ్డలు కలగల. ఇక అబ్రహాములో కూడా దిగులు మొదలైంది. నాకు 100 సంవత్సరాలు వచ్చేస్తా ఉన్నాయి, నాకు ఇంకా బిడ్డలు కలగరు, దేవుడు చెప్పాడు అంతేగాని చేయలేదు ఇంకా. నా ఇంట దగ్గర ఉన్నటువంటి వారసుడే ఎవరండి? ఎలియాజరే నా వారసుడని అనుకుంటున్నాడు. ఇక అనుకుంటున్న సమయములో దేవుని వాక్యము అబ్రాహాము దగ్గరకు వచ్చింది. కొట్టండి చప్పట్లు మరోసారి, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరలా అబ్రాహాము దగ్గరకు వచ్చి అబ్రాహాముతో